రా, మన పరుపు మీదకి రా. రా, అమ్మి పోతుంది, రా, మీ నాయన కాడికి రా, నువ్వు రా. దా, ఎట్ట వచ్చేది దొర్లుకుంటా? నాయన కాడికి పోతావా? రా, ప్రమోదన్ నాన్న. అందుకే ఈడికి రా, నేను జోగొడతా, ఆడికి రాదురా, నాయన పండుకున్నారా, ఇక్కడ రా. ఇక్కడ రా, కింద పడతావు. రా నాయనా, నేను జోగొడతారా. దా, మన పరుపు కాడికి రా. రా, మన పరుపు ఆడ, ఈడ, ఈడ కదా మంది. దా, ఈడికి రా. దా, ఈడికి రా, దొర్లుకుంటా రా. రా ప్రమోదన్, రా నాన్న. ఈడికి రా, జోగొడతా, ఇదో. ఇది కదా మన పరుపు. దా, ఈడికి రా. దా, నేను జోగొడతారా. రా నాన్న. రా నాన్న, రా నాన్న, రా నాన్న. దా, ఈడికి రా. పో మీ నాయన కాడికి పో నువ్వు. మీ పరుపు మీదకి పో. దా, రా. జోగొడతారా నాన్న. నన్ను అట్ట వచ్చేది, ఇటు పోదురా. నువ్వు ఇక్కడ కాదు నీ పరుపు. రా నాన్న, ప్రమోదన్ రా.